మంజులమ్మ గారు, మీరు ఒకటి తల్లి కూతుర్ల పాట బాగా పాడతారంట.
మేడం గారు.
వీళ్ళు చెప్పారు, చాలా మంది అన్నారు మంజుల గారు చాలా తల్లి కూతుర్ల పాట బాగా పాడతారని చెప్పారు. సో మరి ఎట్లా ఉంటదో ఆ పాట మేము వినాలని చాలా చెప్పిన కాంచి చాలా ఆతృతతో ఎదురు చూస్తున్నా, ఎప్పుడు పాడతారా ఎప్పుడు విందామా అనేసి. ఎందుకంటే తల్లి కూతుర్ల పాట అనే తల్లి కూతుర్ల బంధం అనేది చాలా గొప్పది. సో మరి పాట కూడా ఎట్లుంటదో, మరి బంధం మించి పాట ఉందా ఎట్లుందో విందాం అనేసి ఎదురు చూస్తున్నా. మరి పాడండి ఒకసారి.
ఏ పూజ చేసి నువ్వు కన్నావు నాయి తల్లి,
ఏ పూజ చేసి నువ్వు కన్నావు నాయి తల్లి,
ఏ నోము నోమి నువ్వు కన్నావు నాయి తల్లి,
ఏ నోము నోము నువ్వు కన్నావు నాయి తల్లి,
కానీ దేశము నన్నిస్తివి కన్న తల్లి,
కానీ దేశము నన్నిసి కన్న తల్లి,
కానీ కష్టము నాకు వచ్చేను కన్న తల్లి,
కానీ కష్టము నాకు వచ్చేను కన్న తల్లి,
తిందాము అంటేనేమో అన్నము లేదు తల్లి,
తిన్నాము అంటేనేమో అన్నము లేదు తల్లి,
కడదాము అంటేనేమో బట్టలు లేవు తల్లి,
కడదాము అంటేనేమో బట్టలు లేవు తల్లి,
పెడదాము అంటేనేమో సొమ్ములు లేవు తల్లి,
పెడదాము అంటేనేమో సొమ్ముళ్ళు లేవు తల్లి,
పాపిష్టు దాన్ని నేను నాయిని కన్న తల్లి,
పాపిష్టుదాన్ని నేను నాయిని కన్న తల్లి,
పామన్న గర్భదాయే నాయిని కన్న తల్లి,
పామన్న గర్వదాయే నాయిని కన్న తల్లి,
ఏ నోము నోమి నువ్వు కన్నావు నాయి తల్లి,
ఏ నోము నోము నువ్వు కన్నావు నాయి తల్లి,
ఏ పూజ చేసి నువ్వు కన్నావు నాయి తల్లి,
ఏ పూజ చేసి నువ్వు కన్నావు నాయి తల్లి,
తేలన్న గర్వదాయే నాయిని కన్న తల్లి,
తేలన్న గర్వదాయే నాయిని కన్న తల్లి,
నేను చెల్లిపోదునేమో నాయిని కన్న తల్లి,
నెలిగెల్లి పోదునేమో నాయిని కన్న తల్లి,
నా బాధ తీరునేమో నాయిని కన్న తల్లి,
నా బాధ తీరునేమో నాయిని కన్న తల్లి,
నా సేర తీరునేమో నాయిని కన్న తల్లి,
నా సేర తీరునేమో నాయిని కన్న తల్లి,
నా కష్టము తీరునేమో నాయిని కన్న తల్లి,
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 కష్టము తీరునేమో నాయిని కన్న తల్లి.
కష్టము తీరునేమో నాయిని కన్న తల్లి.
మస్తుంది పాట మాత్రం, నిజంగా ఎంత బాగుందంటే ఆ పాట తల్లి బిడ్డని ఎంతో దూరం అంటే ఎన్నో కష్టాలున్నాయి ఇంటికి ఇచ్చేసి
లేని వాళ్ళకి ఇచ్చేసరికి
లేని వాళ్ళకి ఇవ్వడమా, లేకపోతే భర్త అత్తమ్మ మంచోళ్ళు కాక కష్టాలు పెడుతున్నారా?
బాధ ఇక గరీబోళ్ళం
గరీబోలని, గరీబోలు అంటే చచ్చిపోయేంత ఏముండదు కానీ మరి
ఎందుకుండదు బాధ తట్టుకోలేక.
ఎక్కువ ఇప్పుడు గరీబోళ్ళు అంటే ఒక బుక్కెడు బువ్వ ఇంత కుండలో మెతుకులు వేసుకుని తిని సంతోషంగా ఉండగలుగుతారు మంచిగా ఉంటే. కానీ అక్కడ అత్తమామ టార్చరు, భర్త టార్చరు, ఎన్ని బాధలు ఉన్నా గానీ మనకి డబ్బు లేకున్నా గానీ బాధలు, భర్త మంచోడు అయి ఉంటే ఏదో ఒకటి తిని సంతోషంగా ఉంటారు. కానీ నాకు తెలిసి అవి ముగ్గురు అక్కడ మంచోళ్ళు గారేమో, అన్ని బాధలు వచ్చి చచ్చిపోదాం అనిపిస్తుంది ఏమో అనిపించింది.
సపోజ్ మీరు ముగ్గురు మంచిగా ఉంటే ఒక్కదాన్ని బాగాలేకపోతే నాకు ఎంత బాధ అనిపిస్తుంది, అట్లా బాధ అనిపిస్తుంది కదా ఎవరికైనా.
అంతే. సో మరి నిజంగా ఈ పాట వింటుంటే మీరేమన్నా బాధలకి వెళ్ళి వాడిరా, మీరేమన్నా అనుభవిస్తురా అని నాకు అనిపించింది. ఎందుకంటే అంత బాగా వాడిరు పాట. మరి మీ ఆయన ఎట్లా ఉంటోళ్ళు?
మా ఆయన
ఆయన మంచోడే.
మీ ఆయన మంచోడే.
మంచోడే మేడం, మంచోడే, మంచోడే మేడం.
మీ అత్త మామ ఇట్లా మంచోళ్ళేనా? ఓకే. ఏమో మరి అట్లా బాధలాగా అనిపిస్తే మరి ఆ పాట ఏమన్నా గుర్తు చేసుకొని పాడుతున్నావా ఏందని అనిపించింది. ఎక్కడి నుంచి తీసుకుర్రు ఈ పాట?
నేనే సృష్టించిన మేడం.
నువ్వే సృష్టిస్తావా పాటలు కూడా? బాగుంది పాట. మరి ఐలమ్మ గారు మీరేం పాట పాడుతారు?
ఇంకోటి వాడన్నా మేడం?
పాడద్దా?
పాడతా. పలుసా పలుసాది సీరే వది పట్టు సీరే, పలుసా పలుసాది సీరే
పలస పలసాది సీరే వది పట్టు సీరే, పలస పలసాది సీరే
పలుసా పలుసాటి చీర వది పట్టు సీరే, పలుసా పలుసాటి
వది నిమ్మ పాన్లల్లా వద్దిన్న సీరే, వది నిమ్మ పాన్లల్లా.
వదినిమ్మ పాండల్ల వద్దిన్న సీరే, వదినిమ్మ పాండల్ల.
ఎన్నాడు రానోడు వన్నొచ్చినాడు, ఎన్నాడు రానోడు.
ఎన్నాడు రానోడు వన్నొచ్చినాడు, ఎన్నాడు రానోడు.
వన్నాకు కుర్సిలేసి సెల్లోలా పోసి, వన్నాకు కుర్సిలేసి
వన్నాకు కురిసిలేసి సెల్లోలా పోసి, వన్నాకు కురిసిలేసి
సేతికి నిలిచి సైవారా చూసి, సేతికి నిలిచి
చేతికి నిలిచి సేవారా చూసి, చేతికి నిలిచి
కళ్ళకు నిలిచి కలువారా చూసి, కళ్ళకు నిలిచి
కళ్ళకు నిలిచి కల్వారా చూసి, కళ్ళకు నిలిచి
వన్నాకు కుర్సిలేసి సెల్లోలా పోసి, వన్నాకు కుర్సిలేసి
వన్నాకు కురిసిలేసి సెల్లోలా పోసి, వన్నాకు కురిసిలేసి.
ఏందమ్మా సెల్లేలా ఎందుకెడుస్తున్నావు, ఏందమ్మా సెల్లేలా.
ఏందమ్మా సెల్లెల ఎందుకెడుతున్నావు, ఏందమ్మా సెల్లెల.
పడలేను వన్నయ్య పాలొల్ల బాధ, పడలేను వన్నయ్య.
పడలేను అన్నయ్య పాలొల్ల బాధ, పడలేను అన్నయ్య.
పడవాలే సెల్లమ్మ పరమందే దాకా, పడవాలే సెల్లమ్మ.
పడవాలే సెల్లమ్మ పాలొల్ల బాధ, పడవాలే సెల్లమ్మ.
నీ బిడ్డ బిందెల్లా నిలుమోసేదాకా, నీ బిడ్డ బిందెల్లా.
నీ బిడ్డ బిందెల్లా నిలుమోసేదాకా,
నీ బిడ్డ బిందల్లా.
నీ కొడుకు కొండల్లా కొలువందేదాకా నీ కొడుకు కొండల్లా.
నీ కొడుకు కొండల్లా కొలువందేదాకా నీ కొడుకు కొండల్లా.
పడవాలే సెల్లమ్మ పాలొల్ల బాధ పడవాలే సెల్లమ్మ.
పడవాలే సెల్లమ్మ పాలొల్ల బాధ పడవాలే సెల్లమ్మ.
పడలేను అన్నయ్య పాలొల్ల బాధ పడలేను అన్నయ్య.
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 బాగుందమ్మా పాట, చాలా బాగుంది.
బాగుందా మేడం?
అంటే తొందరగా అంటే తోటలతో తట్టుకోలేక బాధలు వాళ్ళేనని చెప్తుంది. కొండల్లో కొలువు నీ బిడ్డ బిందె నీళ్ళకి. నిజంగా ఏమంటారు కదా, ఆడపిల్ల ఏం సామెతలు ఉంటాయి అప్పుడు బాగుంటాయి. కొంచెం ఎదిగి
బాధలు వచ్చారకు అన్నయ్య చెప్పుకుంటే అన్నయ్య ఏగాలని చెప్తుండు చెల్లెకు.
చాలా బాగుంది పాట. జయమ్మ గారు మీరు మరి ఇంకా ఏం పాట పాడుతారు?
వేములవాడ రాజన్న పాట పాడతాం.
వేములవాడ రాజన్న. రాజన్న పోయొచ్చిరా వేములవాడకి ఎప్పుడైనా?
పోతాం మేము, ప్రతిసారి పోతాం.
ప్రతి సంవత్సరం పోతారా? ఓ సూపర్.
30 సంవత్సరాలకు ఎక్కువ అయిపోతుంది. ప్రతిసారి పోతాం.
సరే పాడండి.
కోగిలాల కోయిలమ్మ కోగిలాల కోగిలమ్మ ఈడికి ఎముడాడ ఎంత టమేడ కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ కోగిలాల కోగిలమ్మ ఈడికి ఎమడాల ఎంత మేడ కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ కోగిలాల కోగిలమ్మ ఈడికి ఎముడాల అరవాయ మేడ కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ కోగిలాల కోగిలమ్మ ఈడికి ఎమడాల అరవై మేడ కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ కోగిలాల కోగిలమ్మ అరవాయి అమేడ అరే జంగల్ల కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ కోగిలాల కోగిలమ్మ ఈడికి ఎమడాల జంగల్లో కోగిలాల కోగిలమ్మ.
మా కోగిలాల కోగిలమ్మ కోగిలాల కోగిలమ్మ 30 అమేడ మూడే జంగల్లు కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ కోగిలాల కోగిలమ్మ మూడేళ్ళు రామాయణ మూడే జంగల్లో కోగిలాల కోగిలమ్మ.
మా కోగిలాల కోగిలమ్మ కోగిలాల కోగిలమ్మ వన్నల్లు కట్టిన అరుగుల్ల మీద కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ కోగిలాల కోగిలమ్మ
అనల్లు వడిన వరుల మీద కోగిలాల కోగిలమ్మ.
మా కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, వదినల్లు తీసిన తినల్ల మీద కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, వదినలు తీసిన తినల్ల మీద కోగిలాల కోగిలమ్మ.
మా కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, సెల్లండ్లు వరసిన్న మల్లెల్ల మీద కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, చెల్లెళ్ళు వచ్చిన వల్ల మీద కోగిలాల కోగిలమ్మ.
ఆ కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, వలిగి పనాడమ్మ జల శంకరుడు కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, అలిగి పనాడ మొదలె కోగిలాల కోగిలమ్మ.
మా కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, ఏమంటలే పూదు దేవుడా నిన్ను కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, ఏమంటలేవు దేవుడ నిన్ను కోగిలాల కోగిలమ్మ.
మా కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, ఆ పానాలింగాలెమ్మి పరమేశలెమ్మి కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, పార్వతి జ్ఞాన పరమేశ్వరమ్మ కోగిలాల కోగిలమ్మ.
ఆ కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, ఆ విష్కలింగములెమ్మి ఈశ్వరుడలెమ్మి కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, విశ్వాల నెమ్మది విశ్వరులేమి కోగిలాల కోగిలమ్మ.
మా కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, ఆ శంభులింగములెమ్మి శంకరుడలెమ్మి కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, శంభులింగ శేఖరులేమి కోగిలాల కోగిలమ్మ.
లమ్మ కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, ఆ పానాలింగములెమ్మి పరమేశలెమ్మి కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, పరశివలేమి పరమేశ్వరులేమి కోగిలాల కోగిలమ్మ.
మా కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, ఆ లేచిన శంకరుడు లేడి పిటోలే కోగిలాల కోగిలమ్మ.
కోగిలాల కోగిలమ్మ, కోగిలాల కోగిలమ్మ, లేచిన
గరుడులేని పిట్టోలే కోయిలాలో కోగిలమ్మ.
మా కోయిలాలో కోగిలమ్మ, కోయిలాలో కోగిలమ్మ, మాలేని దేవుడు లేని గుల్లే కోయిలాలో కోగిలమ్మ.
కోయిలాల కోగిలమ్మ, కోయిలాల కోగిలమ్మ, ఆలయ దేవుడు అయ్యేను మీద కోయిలాల కోగిలమ్మ.
మా కోయిలాలో కోగిలమ్మ, కోయిలాలో కోగిలమ్మ, మల్లె పూల దండని మేడ నిండా కోగిలాల కోగిలమ్మ.
కోయిలాల కోగిలమ్మ, కోయిలాల కోగిలమ్మ, మల్లె పూల దండని మేడ నిండా కోయిలాల కోగిలమ్మ.
మా కోయిలాల కోగిలమ్మ, కోయిలాల కోగిలమ్మ, బంతి పూల దండని మేడ నిండా కోయిలాల కోగిలమ్మ.
కోయిలాల కోగిలమ్మ, కోయిలాల కోగిలమ్మ, బంతి పూల దండని మేడ నిండా కోయిలాల కోగిలమ్మ.
మా కోయిలాల కోగిలమ్మ, కోయిలాల కోగిలమ్మ, గన్నెరువుల దండని మేడ నిండా కోగిలాల కోగిలమ్మ.
కోయిలాల కోగిలమ్మ, కోయిలాల కోగిలమ్మ, గణేరు దండని మేడ నిండా కోయిలాల కోగిలమ్మ.
బాగుంది కోయిల పాట, కోయిల గొంతుతోటి చక్కదనంగా పాడినావు.